నారాయణునికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పములోని నాలుగవ అధ్యాయము మహామునీశ్వరులు శ్రీ భరద్వాజ మహర్షుల వారు ఈ విధంగా చెప్తున్నారు ఓ కలియుగవాసులారా శ్రీమన్నారాయణ ప్రియభక్తులారా మీరు ఆచరిస్తు ఆచరిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అద్భుతమైనది మీ కోరికలన్నింటినీ తక్షణమే తీర్చగల ఉపాయం వెంకటేశ్వరుని ప్రసన్నుని గావించుకొనడానికి అత్యంత సులభతర మార్గము ఇదియే మీ అందరిని అనుగ్రహించటానికి సాక్షాత్ ఆ వైకుంఠవాసుడే కలియుగంలో తిరుమల కొండపై శ్రీనివాసునిగా వెలిశాడు ఎన్నో జన్మల పుణ్యఫలం చేతగాని తిరుమల కొండపై కాలిడడం సాధ్యం కాదు స్వామి దర్శనం సాధ్యం కాదు ఇదే విధంగా ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం ఆచరించే సంకల్పము కలుగుట కూడా ఎంతో పూర్వజన్మ పుణ్యఫలం వలనే కాని సాధ్యము కాదు ఆచరిస్తున్న వారు కథలు విన్నవారు ప్రసాదం స్వీకరించిన వారు శ్రీవారి కృపకు పాత్రులై ఎంతో మహాభాగ్యము పొందుదురు పూర్వకాలమున నగరి అనే గ్రామంలో ధనగుప్తుడనే వ్యాపారుడు ఉండేవాడు అతడు మహాలోభి ఎంత ఐశ్వర్యములు సంపాదించినను అతని అంతు లేకుండెను ఈ ఐశ్వర్యమంతయు తన గొప్పయే అనుకొని విర్రవీగేడువాడు ఎంతటి ఎంతటి వారనైన ఈ అహంకారమే గదా అదో పాతాలమునకు త్రోసివే ధనగుప్తుని భార్య కాంతిమతి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండను వారికి ముగ్గురు పుత్రికలు చివరి పుత్రికైన కుమారికి దైవ భక్తి ఎక్కువగా ఉండేది ఎల్లప్పుడు ఆ శ్రీనివాసు తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని వస్తుండేది ఇంటికి తీసుకొచ్చిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించిన తండ్రి మాత్రం ఎప్పుడూ తీసుకునేవాడు కాదు భర్త యొక్క ఈ ప్రవర్తనకు కాంతిమతి మిక్కిలి చింత చింతించేది ఒకరోజు కుమారి తన స్నేహితుల ఇంట శ్రీ వెంకటేశ్వర వ్రతము జరుగుతున్నదని తెలుసుకొని తాను కూడా ఆ వ్రత కథలను వినిదామని వెళ్ళింది వ్రతం పూర్తయ్యేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది ప్రసాదము తాను స్వీకరించి కొంచెం పుట్లముగా కట్టించుకొని ఇంటికి బయలుదేరినది మార్గమధ్యమునకు వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువైనది ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందామని తలచగానే ఒక్క వీధిలోనే తన తండ్రి అంగడి ఉందని గుర్తొచ్చింది ఆ అంగడికి వెళ్ళి ఈ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు తాగి నీళ్లు అడిగి తాగింది తండ్రికి తండ్రి ఉంటాడనే భయంతో కంగారుగా దాహం తీర్చుకొని వడి వడిగా ఇంటి దారిన పట్టింది ఈ హడావుడిలో కుమారి ప్రసాదం పుట్లం దుకాణంలోనే మర్చిపోయి వదిలేసేసింది ఇంతలో ఆ బజార్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది ప్రజలందరూ ఆహాకారాలు పెడుతూ పరిగెడుతున్నారు పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలోని అంగళ్ళు అగ్నిదేవుని ప్రతాపానికి ఆహుతి కాసాగాయి అసలే మిట్ట మధ్యాహ్నం దానికి తోడు తీవ్రమైన వడగాలి ధనగుప్తుడి శరీరం భయంతో కంపించింది ఇంకొద్ది క్షణాలలో తన కళ్ళ ఎదుటే తన అంగడి కూడా బూడిద కావలసిందే ఈ ఆలోచనలతో చేతులు వణికిపోతున్నాయి ఉండటి నుంచి అందరూ బయటకు పరుగులు తీశారు కానీ తాను ఉండిపోయాడు విడిచిపోబుద్ధి కావట్లేదు ఉంటే తాను మసైపోగలడు ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలింది ఏ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకున్నాడు తీయగా అనిపించింది అంతేకాదు మనస్సు కొంచెం స్థిమిత పడ్డట్టు కూడా తోచింది అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగింది మంటలన్నీ ధనగుప్తుడి ముందు దుకాణం వద్దే ఆగిపోయి ఒక నిప్పురవ్వ కూడా దుకాణం దుకాణంపై పడలేదు ఏమి ఈ విచిత్రం ఏమి ఈ మాయ తన గుప్తుడి నోటి మాట రాలేదు ఇంతలో ఈ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని ఇంట్లో తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనలతో ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ అక్కడికి వచ్చారు అంగడి వరకు వచ్చిన మంటల పక్కనే ఉన్న అంగడి వద్దే ఆగిపోవడం చూసి సంభ్రమాచర్యాలకు లోనయ్యారు అప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మరిచిన పుట్లం గుర్తుకు వచ్చింది ధనగుప్తుడు అంతకుముందు తాను తిన్నది ఆ పుట్లంలోనే ప్రదార్థంగా గ్రహించాడు కుమారి ఆ పుట్లం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం అని తాను వ్రతంలో పాల్గొనటం అంతా వివరించింది తాను స్వీకరించిన ఆ ప్రసాద మహత్యం వల్లనే తానా ప్రమాదం నుంచి బయటపడినట్లు ధనగుప్తుడు గ్రహించాడు శ్రీవారిని క్షమించమని చెంపలు వేసుకున్నాడు సాయంకాలమే ఈ ఊరి వారందరిని పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడు అప్పటి నుంచి ఆ వర్తకుడు పూర్తిగా వారి సేవలకి జీవితాన్నంతా గడిపి చివరికి ముక్తిని పొందాడు కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుంచి బయటపడ్డాడో చూశారు కదా ఈ వెంకటేశ్వర వ్రత మహత్యము అంతటి అద్భుతమైనది మీరందరు వీలున్నప్పుడల్లా ఈ వ్రతం ఆచరించి శ్రీనివాసుని కృపకు పాత్రలు కావలసింది అని భరద్వాజుల వారు అనుగ్రహించారు గోవింద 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 నాలుగవ అధ్యాయం సమాప్తము శ్రీయకాంతయ కల్యాణ నిధయ నిధయ